Welcome to RR99 NEWS. Bellampalli పట్టణంలోని బురదగడ్డ బస్తీలో వన్ టౌన్ సిఐ దేవయ్య ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ పాల్గొన్నారు. బస్తీలోని ఇంటింటికి తిరుగుతూ తనిఖీలు చేశారు. ఈ తనిఖీలలో సరైన ధృవపత్రాలు లేని 45 మోటార్ సైకిళ్లను పోలీస్ స్టేషన్ తరలించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా శాంతి భద్రతల పరిరక్షణ కోసమే కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని తెలిపారు. బస్తీలో ఎవరైనా అనుమానాస్పదంగా సంచరిస్తే పోలీసులకు సమాచారం అందివ్వాలని, బస్తీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు.
తర్వాత మంచిర్యాల డీసీపీ గారి ఆదేశాల ప్రకారం బెల్లంపల్లి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో బూడిదిగడ్డ బస్తీలో ఎర్లీ మార్నింగ్ 5:30 నుంచి ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో మా స్టాఫ్, మా సబ్ డివిజన్ స్టాఫ్ మరియు స్పెషల్ పార్టీ, తర్వాత డాగ్ తోటి బూడిదిగడ్డ బస్తీ ప్రాంతం అంతా చెక్ చేయడం జరిగింది. ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ప్రజల రక్షణ కోసం, తర్వాత భద్రత కోసం మనము ఈ చెకింగ్ చేస్తాం. ప్రతి నెలలో పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం కండక్ట్ చేస్తాం. ఈరోజు జరిగినటువంటి ఈ సెర్చ్ ప్రోగ్రాంలో మనకి ఒక 45 వెహికల్స్ని మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటికి తగినటువంటి పేపర్స్, డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా పరిశీలిస్తాము. అన్ని డాక్యుమెంట్స్ ఉంటే మేము వారికి తిరిగి హ్యాండ్ ఓవర్ చేస్తాము. లేని వాటికి లీగల్గా వాళ్ళకి యాక్షన్ తీసుకొని మళ్ళీ చేస్తాము. అట్లాగే ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ డాగ్ తోటి మనము కొన్ని హౌజెస్ని, ఈ గతంలో ఈ గంజాయి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో మేము కొంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత కొన్ని సస్పెక్టెడ్ హౌజెస్ కూడా డాగ్తో మనం చెక్ చేసినాము. కానీ దాంట్లో మనకు ఎలాంటి మెటీరియల్ దొరకలేదు. తర్వాత ఈ సందర్భంగా మనం పబ్లిక్ మనం ఒక ఏం మెసేజ్ ఇచ్చినామంటే, ఎవరైనా ఈ ఏరియాలో, ఈ బూడిగడ్డ బస్తీ ప్రాంతంలో కానీ ఎక్కడైనా కానీ ఒక న్యూ పర్సన్స్ ఎవరన్నా కొత్త వాళ్ళు, వాళ్ళ మూమెంట్ అయినప్పుడు, ఎవరన్నా ఇక్కడ కిరాయికి ఉన్నప్పుడు వాళ్ళ యొక్క ఐడెంటిటీ తీసుకోవాలి. అట్లాగే ఆధార్ కార్డు అవన్నీ తీసుకోవాలి. తర్వాత పోలీస్కి సమాచారం ఇవ్వాలి, వాళ్ళ యొక్క యాక్టివిటీ ఏమైనా అనుమానాస్పదంగా ఉంటే అని చెప్పడం జరిగింది. అట్లాగే ఈ యొక్క గంజాయి యొక్క సమస్య, దాని యొక్క తీవ్రతను చెప్పి, అట్లాంటిది కూడా ఎవరైనా అమ్మినా కానీ, తర్వాత తాగినా కానీ అది ఒకరి ద్వారా ఒకరికి సమాజానికి అంతా చెడు చేస్తుంది కాబట్టి ఎవరైనా కూడా సమాచారం ఇవ్వాలని మనము చెప్పడం జరిగింది. ఈ యొక్క తర్వాత కెమెరాస్ కూడా, సీసీ కెమెరాస్ను కూడా పెట్టుకోవాలి ఇంపార్టెంట్ చౌరస్తాలో అని మనం చెప్పడం జరిగింది. ప్రజలందరూ మాకు సహకరించారు. అందరికీ ధన్యవాదాలు.
మనము మన ఏసీపీ గారి ఆధ్వర్యంలో మేము సిఐలం, రూరల్ సిఐ గారు, నేను, అదేవిధంగా ఐదుగురు ఎస్ఐలు, ఒక స్టాఫ్ 50 మెంబర్స్ దాకా అటెండ్ అయ్యి ఇక్కడ ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా దీంతో ఏంటంటే ఎవరైనా బ్యాడ్ పర్సన్స్ కానీ, రౌడీ ఎలిమెంట్ కానీ, అంటే అదేవిధంగా అన్నోన్ పర్సన్స్ మన ఏరియాలో ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళని గుర్తించడము, తర్వాత వెహికల్ కూడా అంటే కొన్ని డాక్యుమెంట్ లేని వెహికల్స్, అదేవిధంగా ఆ తర్వాత అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తులను గుర్తించి వాటిని తీసుకోవడం జరుగుతుంది. దాని మీద తర్వాత లీగల్గా ఏమైనా ఉంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ఈరోజు మేము బెల్లంపల్లి టౌన్ నుంచి, ఆ తర్వాత అదేవిధంగా మన రూరల్ సర్కిల్ ఫోర్స్ నుంచి, అదేవిధంగా కాసిపేట నుంచి వచ్చి చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా మన యొక్క పరిసర ప్రాంతాల్లో ఎవరైనా వ్యక్తులు గంజాయి కానీ, డ్రగ్స్ కానీ అమ్మినా కూడా మీరు మాకు తెలియజేసినట్టయితే మీ యొక్క అటువంటి పేరు ఎక్కడ చెప్పకుండా మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. ఎందుకంటే డ్రగ్స్ అనే దానికి ఈ మధ్య యువత కూడా బాగా బానిస అవుతుంది. ప్లస్ మన ఏరియాలో ఉన్నటువంటి పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా తెలియకుండా వాటికి అలవాటయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరైనా అట్లా సస్పెక్ట్ అనిపించిన వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నా కూడా మాకు చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య మన కమిషనరేట్కు ఈ డాగ్ అంటే నార్కోటిక్ డాగ్, నార్కోటిక్ సబ్స్టెన్సెస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఈ మత్తు పదార్థాలను గుర్తించేటువంటి డాగ్ కూడా వచ్చింది. ఆ డాగ్ ఏం చేస్తుందంటే ఆ స్మెల్ బట్టి, ఆ ఎవరైతే పర్సన్స్ ఉన్నారో ఆ స్మెల్ బట్టి గుర్తించేసి వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి సో మన ఏరియాలో ఎవరైనా ఉంటే కూడా మీ అందరు చెప్పాలా. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో అది పెద్ద డ్రగ్స్ అనేది పెద్ద సమస్యగా తయారవుతుంది. కాబట్టి మీరు అలాంటిది ఏమైనా తెలిసినా కూడా మాకు చెప్పాలి. కాబట్టి ఈ విధంగా మీరు మాకు ఈరోజు మీరు ఈ యొక్క అటువంటి విషయం మీద కోఆపరేట్ చేసినందుకు మీ అందరికి వన్స్ అగైన్ thanks చెప్తూ, ఇటు విషయాన్ని గురించి మన ఏసీపీ రవికుమార్ సార్ గారిని మాట్లాడమని కోరుచు. Thank you.